Hello అండి, నేను Tharun Bhascker. Please subscribe to Filmibeat dot.
Hi everyone, this is Catherine. Please subscribe to Filmibeat Telugu.
Hi, welcome to Filmibeat Telugu. Bigg Boss ఎప్పట్లాగే గొడవలు, ఏడుపులు, టాస్క్లతో పంతొమ్మిదవ రోజు సాఫీగా గడిచిపోయింది. ఇంటి పనులను సరిగ్గా చేయటం లేదనే కారణంతో Diksha Panth, సమీర్లకు బిగ్‌బాస్ కఠిన శిక్ష విధించడం తీవ్రమైన విషయంగా మారింది. అలాగే స్విమ్మింగ్ కాంపిటీషన్, మెదడుకు మేత అనే టాస్క్లు చాలా రొటీన్గా నడిచాయి. ఇక ఇంటి పనుల్లో భాగస్వామ్యం కాని Sameer, దీక్షా పంత్కు బిగ్‌బాస్ కఠిన శిక్ష విధించాడు. తదుపరి ఆదేశాలు వచ్చేంత వరకు ఉల్లిగడ్డలను కోస్తూ ఉండాలి అని శిక్ష విధించాడు బిగ్‌బాస్. బిగ్‌బాస్ ఆదేశాలతో వారిద్దరూ రోజంతా ఉల్లిగడ్డలను కోస్తూ టాస్క్లో నిమగ్నమయ్యారు. మధ్య మధ్యలో బిగ్‌బాస్ పై Sameer విసుక్కోవడం కనిపించింది. టాస్క్ పూర్తయిన తర్వాత Sameer ఉల్లిగడ్డలను పారేస్తూ బిగ్‌బాస్ పై తన అసహనాన్ని వ్యక్తం చేశాడు. మరి Sameer వ్యవహారాన్ని బిగ్‌బాస్ సీరియస్ గా తీసుకుంటాడో లేదో చూడాలి. Thanks for watching Filmibeat Telugu. Please like and share. Don't forget to subscribe. Thank you.